Hi everyone, good morning, welcome to Rajitha vlogs. ఈరోజు అయితే నేను చేపల కర్రీ అయితే వండబోతున్నాను. చేపల పులుసు నా స్టైల్లో నేను చేపల పులుసు ఎలా చేస్తానో ఒకసారి అయితే చూద్దాం రండి. నేనైతే చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఈ చేపల్ని మనం వాష్ చేసుకుందాం. ఈ చేపల కూరలకు కావాల్సిన మసాలాలు అయితే రెడీ చేసి పెట్టుకుందాం. కొంచెం అయితే నేను ధనియాలు అయితే వేపుకుంటున్నాను. కొంచెం అయితే సరిపోతుంది ధనియాలు. ధనియాలు అయితే ఇలా వేపుకోవాలి మంచిగా, మాడనివ్వద్దు. మాడితే మళ్ళీ టేస్ట్ అనేది పోతుంది. మంచిగా వేపుకోవాలి, కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం మెంతులు అయితే వేస్తున్నాను. చేపల పులుసులోకి ఇది మెయిన్ ఇంపార్టెంట్. మెంతుల అయితే కంపల్సరీ వేసుకోవాలి చేపల పులుసులో. ఒక చిటికెడు జీలకర్ర అయితే వేస్తున్నాను నేను. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవైతే మంచిగా వేగిపోయినాయి కదా, మాడనివ్వద్దు. ఇలా అయితే సరిపోతుంది. ఇంకా అన్నీ వేగిపోయినాయి. మెంతులు, జీలకర్ర, ధనియాలు ఇలా వేపుకోవాలి. ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకోవాలి. చూడండి, అన్నీ వేగిపోయినాయి కదా. మెంతులు వేగిపోయినాయి, జీలకర్ర వేగిపోయింది, ధనియాలు వేగిపోయినాయి. ఇవైతే ఇప్పుడు తీసుకుందాం, పౌడర్ చేసుకుందాం. ఇవైతే వేపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇందులోకి కావలసిన ఇంగ్రీడియంట్స్ చేపల పులుసులోకి అయితే నేను ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక ఎల్లిగడ్డ, ఒక 2 కరివేపాకు రెప్పలు, ఒక 4-5 అయితే గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. ఇందులోకి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఉల్లిగడ్డనైతే కాల్చి పెట్టుకున్నాను. ఇది తీసేసి అయితే మంచిగా వాష్ చేసి అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. చూపిస్తాను నేను మిక్సీ పట్టేటప్పుడు. కొత్తిమీర అయితే వాష్ చేసి అయితే రెడీగా పెట్టుకున్నాను. చింతపండు అయితే నేను నానబెట్టి పెట్టుకున్నాను. మాది తీయగా ఉంటుందన్నమాట చింతపండు. చింతపండు క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవాలి. తీయగా పుల్లగా ఉంటే కొంచెం తక్కువ వేసుకోవాలి, తీయగా ఉంటేనైతే కొంచెం ఎక్కువ పట్టుద్ది. నేనైతే పెద్ద నిమ్మకాయ సైజు కన్నానైతే ఎక్కువనే వేసుకున్నాను. ఇదైతే మంచిగా నానబెట్టుకుందాము. ఇప్పుడు ఇంకా చేపలను అయితే నేను సాల్ట్ పసుపు వేసి అయితే ఒక 3 టైమ్స్ అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం అనేది అయితే కలుపుతాను. ఇప్పుడైతే నేను కారం వేసుకుంటున్నాను చేప ముక్కలకి. చింతపండు వేస్తాం కాబట్టి కారం అనేది అయితే కొంచెం ఎక్కువ పట్టుద్ది ఇందులో చేపల పులుసులో. నేనైతే ఒక 3 టీ స్పూన్ అయితే చేపలకి కారం అయితే వేసాను. కొంచెం సాల్ట్ అయితే వేసాను.
ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇవన్నీ ఒక్కసారి అయితే మంచిగా కలుపుకుందాం. ఈ మంచిగానైతే కలుపుకుందాం. ఇలా ఉప్పు కారం మంచిగా పట్టాలి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే వరకైతే ఉప్పు కారం కలిపి పెడితే పీసెస్కి అనేది మంచిగా పట్టుద్ది అన్నమాట. మనం కారం ఉప్పు కలపకుండా డైరెక్ట్ వండామనుకో ఈ పీసెస్ అనేటివి కొంచెం సప్పసప్పగా ఉంటాయి అన్నమాట. ఇలానైతే మంచిగా కలుపుకోవాలి. ఒక 5-10 మినిట్స్ అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకున్న వరకైతే ఈ కారం ఉప్పు కలిపింది అయితే ఇలా ఇంకా వదిలేద్దాము. కనీసానికి ఒక 5 మినిట్స్, ఒక ఇంకా వీలుంటే 10 మినిట్స్ అయినా మంచిగా మ్యాగ్నేట్ చేసి అయితే ఇలా సైడ్ పక్కన పెట్టేసుకోండి. ఉప్పు కారం మంచిగా పట్టుద్ది అన్నమాట ఫిష్ ముక్కలకి. ఇవైతే మన బొమ్మే చేప ముక్కలు కేజీన్నర అయితే ఇంత వచ్చాయి ముక్కలు. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూద్దాం. ఇంకా ఇందులోకైతే నేను ఒక యాలకులు అయితే వేసుకుంటున్నాను. ఇది చికెన్ మటన్ చికెన్ ఒక యాలకు వేసుకున్నాను కదా, ఒక 6 లవంగాలు అయితే వేసుకుంటున్నాను. కొంచెం లైట్గా అయితే సాజీరా వేసుకుంటున్నాను. ఒక చిన్న 2 ముక్కలు చెక్క అయితే వేసుకోవాలి. చెక్క చికెన్ మటన్ల కన్నా చాలా తక్కువ పట్టుద్ది, ఎక్కువ వేసుకోవద్దు, మళ్ళీ ఇంకా మసాలా అనేది అయితే చేంజ్ అయిపోతుంది. ఇంకా ఇదైతే మనము మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న కన్నా ఇంకా ఇది దంచుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఈరోజు మిక్సీ పట్టకుండా ఒకసారి ఇది రోట్లో వేసి అయితే దంచి చూపిస్తాను.
రోట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని దంచుకుందాం. రోట్లో దంచుకున్న మసాలా బాగుంటుంది మిక్సీలో కన్నా. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకో ఆప్షన్ లేనప్పుడు అలా చేసుకుంటే సరిపోతుంది. మాకు రోలు ఉంది దంచుకోవడానికి, అందుకోసమని ఇంకా రోట్లో అయితే దంచుతున్నాను.
ఇలా అయితే దంచుకున్నాం మనం, మసాలా అయితే అయిపోయింది. ఇంకా దీన్ని అయితే తీసుకుందాం. ఇంకా
మసాలా పౌడర్ అయితే ఇలా పక్కన పెట్టేసుకుందాం.
ఉల్లిగడ్డ అయితే కాల్చి పెట్టుకున్నాం కదా, దీన్ని అయితే మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 అయితే వెల్లిపాయలు అయితే వేస్తున్నాను నేను. మంచిగా దంచుకుందాం.
మనమైతే ఇంకా చేపల కర్రీ ఇంకా స్టార్ట్ చేద్దాము. ఎలా వండడము బౌల్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఈ చేపల కూరకు ఇట్లా వెడల్పు అయితే ఉండాలి గంజు. ఇట్లా దగ్గరలో ఉందనుకో ఫిష్ ముక్కలు అనేది అన్నీ ఇచ్చుకుపోతాయి అన్నమాట. అందుకోసమని నేను వెడల్పు గంజు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది వేడైపోయింది బౌలు. మనకు 1 కేజీకి తగినంత ఆయిల్ అయితే వేసుకో. ఈ చేపల కూరలో కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ పట్టుద్ది ఫ్రెండ్స్.
నేనైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేడెక్కాలి. మనకైతే ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకుందాం. కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. నేను వేంపి పౌడర్ చేసుకున్నా కదా, అందుకోసమని జీలకర్ర అనేది అయితే కొంచెమే వేస్తున్నాను. కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అయితే వేగిపోయాయి కదా, ఒక 2-3 అయితే ఎల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను నేను. ఇవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఎల్లిపాయలు అయితే ఇంకా మనకు బ్రౌన్ కలర్లో మగ్గాయి కదా, ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకుందాం. ఇంకా మనం ఆనియన్ ఉల్లిగడ్డ ఒకటైతే కాల్చుకున్నాం కాబట్టి కొంచెమే అయితే వేసుకుంటున్నాను నేను, ఎందుకంటే ఇంకొంచెం తీయ తీయగా వస్తుంది అన్నమాట. గ్రేవీ కోసం చూసుకుంటున్నాం కానీ తీయగా వస్తుంది. చాలామంది రెండు రెండు ఉల్లిగడ్డలు వేస్తారు చేపల పులుసులో. ఒకటి పోపులో ఒకటి కాల్చుకుంటే సరిపోతుంది, ఎందుకంటే తీయగా వస్తుంది అన్నమాట ఉల్లిగడ్డ ఎక్కువ వేయడం వల్ల. ఇవైతే ఇంకా మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేపుకుందాం. ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోయినట్టే 75%. ఒక 2 కరివేపాకు రెక్కలు అయితే వేసుకుంటున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇంకా మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేస్తాం కాబట్టి ఇంకా మగ్గిపోతూ ఉంటాయి. నేను అలానే చేపల ముక్కల్ని అయితే హాఫ్ టీ స్పూన్ అయితే కలిపి పెట్టుకున్నాను పసుపు. ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇంకా వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేప ముక్కల్లో కొంచెం కలిపాము కాబట్టి కొంచెం అయితే వేసుకుంటున్నాను. బాగా వేయకూడదు, చికెన్ మటన్ల కన్నా చాలా తక్కువ పట్టుద్ది అల్లం వెల్లుల్లి పేస్ట్. బాగా వేసుకుంటే మళ్ళీ బాగోదు. ఇవి ఆయిల్లో మంచిగా వేగనివ్వాలి, స్మెల్ పోయేంత వరకు వేగనివ్వాలి. ఒక హాఫ్ మినిట్ అయితే నేను మూత పెట్టేసుకుంటున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోవాలి. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ఉల్లిగడ్డ కాల్చుకుని పక్క దంచుకున్నాం కదా, అదైతే ఇప్పుడు ఇందులో వేసి అయితే కలుపుకోవాలి. ఈ ఉల్లిగడ్డ కాల్చుకున్నాం కదా, మళ్ళీ పోపులో ఎందుకు అని అయితే ఉండొద్దు. పోపులో మంచిగా వేగిపోవాలన్నమాట. ఇది ఆనియన్ కాల్చుకున్నా కూడా పోపులో వేపి ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి.
గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. చేపల పులుసులో ఈ ఉల్లిగడ్డ కాల్చుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. అందుకోసమని నేనైతే ఒకటైతే కాల్చుకున్నాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఉల్లిగడ్డ కాల్చేసిన ఉల్లిగడ్డ కర్రీ వేరే టేస్ట్ చాలా బాగుంటుంది. మామూలుగా వండింది అది వేరే టేస్ట్ ఉంటుంది. సరే అలా ట్రై చేయండి, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా మధ్యలో మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి. ఇంకా ఉల్లిగడ్డ మొత్తం ఇట్లా బ్రౌన్ కలర్లో మగ్గేంత వరకు అయితే హాఫ్ మినిట్ అయితే మనం మూత పెట్టేసుకుందాం. మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఆనియన్స్ చూడండి, ఆనియన్ పేస్ట్ మనం కాల్చుకున్న ఆనియన్ పేస్ట్ కంప్లీట్గా మగ్గిపోయింది. ఇలా ఆయిల్ వచ్చేసింది చూడండి, ఇలా రావాలన్నమాట. మంచిగా మగ్గిపోయింది కదా ఇంకా ఆనియన్ పేస్ట్. ఇప్పుడైతే మనం చేప ముక్కలు అయితే వేసుకుందాము. చాలామంది చింతపులుసు వేసిన తర్వాత, చింతపులుసు మగ్గిన తర్వాత కూడా వేస్తారు. నేనైతే ఈ స్టైల్లో ఒకసారి చేస్తున్నాను. మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ కలుపుకున్నాం కదా. ఇదైతే ఒక 10 మినిట్స్ అవుతుంది. నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. 10 మినిట్స్ అయింది. ఇప్పుడైతే ఇంకా ఇందులో వేసేసుకుందాం. చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 2 టైమ్సే మనకు మంచిగా కలుపుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చేప ముక్కలు అనేటివి ఇచ్చుకుపోతాయి. అందుకే ఇప్పుడే మంచిగా ఆయిల్లో కలుపుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఒక 2 టైమ్స్ కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాం. ఇంకా మూత తీసి చూసుకుందాం. ఇంకా ఇలా కొంచెం మంచిగా వేపుకోవాలి. ఇంకా ఎక్కువ కలుపుకోకూడదు. ఇంకా ఆల్మోస్ట్ ఇట్లా మగ్గిపోయాయి కదా చూడు, ఇలా మగ్గాయి కదా. ఇంకా మనం చింతపండు రసం వేసిన తర్వాత అయితే కలుపుకోవడానికి అయితే మనకు అవకాశం ఉండదు. ఇంకా మనమైతే ఒక హాఫ్ మినిట్ ఉంచేసుకొని ఇంకా చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అయితే తీసి చూసుకుందాం. ఇంకా ఆల్మోస్ట్ అయితే ఇలా మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే కొంచెం చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా ఇది తీయగా ఉంటుంది, నేనైతే కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాను చింతపండు. చేప ముక్కలు ఇలా మునిగేంత వరకు అయితే వాటర్ వేసుకోవాలి. ఒక్కసారి అయితే కలుపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది మనకి. ఇంకా తర్వాత అయితే కలుపుకోలేము. ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుందాం.
మనం ఇలా గ్రేవీ కొంచెం చిక్కగా రావాలంటే చేప ముక్కలు అనేది కంప్లీట్గా కొంచెం వాటర్లోనే వెళ్ళిపోవాలి, మునగాలి. అప్పుడే కొంచెం మనకు గ్రేవీ అనేది అయితే చిక్కగా వస్తుంది. మనకైతే ఈ వాటర్ అయితే సరిపోతాయి. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ స్పూన్ అయితే పెట్టకూడదు ఇంకా ఇందులో. ఇప్పుడే మంచిగా కలుపుకోవాలి. మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా చేపల కూర ఇలానైతే ఇప్పుడే స్టార్ట్ అయింది ఉడకడము. ఇలానే వదిలేద్దాము. ఇంకొక 2 మినిట్స్ తర్వాతనైతే ఒకసారి తిప్పుకుందాం. మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి అయితే చూసుకుందాం. ఉడికిపోతుంది. ఇంకా గ్రేవీ అయితే ఇలా ఉంది. ఇంకా కొంచెం చిక్కగా అయితే రావాలి. ఇంకొక 2-3 మినిట్స్ అయితే ఇలా పెట్టేసుకుందాం. ఇంకా చేప ముక్కలు ఇచ్చుకుపోతాయి అన్నమాట, అందుకే ఇది ఇలానే వదిలేయాలి. మూత అయితే పెట్టేసుకుందాం. మన చేపల కూర అయితే ఇలా అయిపోయింది. ఇంకా గ్రేవీ ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చింది. ఇంకొకనైతే 2 మినిట్స్ అయితే ఇంకా ఉంచుకోవాలి ఇలాగే.
ఒకసారి అయితే చూసుకుందాం తిప్పి. కొంచెం చేపల పులుసు అయిందో లేదో ఒక్కసారి అయితే ఇలా అనుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా ఇప్పుడైతే కొంచెం మసాలా అయితే వేసుకుందాం. ఇంకా మసాలా
అప్పుడైతే ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా అయితే పేస్ట్ అయితే వేసుకుందాం. మొత్తం వేస్తున్నాను నేను. ఇంకా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇందులో మెంతాకు ఉంటేనైతే చేపల పులుసు చాలా బాగుంటుంది. నా దగ్గరనైతే ప్రస్తుతానికి మెంతాకు లేదు. మెంతాకు ఉంటేనైతే మెంతాకు వేసుకోండి. చేపల కూరలో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మెంతాకు వేస్తాను ఎప్పుడు, కానీ ఈరోజు లేదు. నేను మళ్ళీ వేరే వీడియోలను అయితే చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మసాలా పౌడర్ కొత్తిమీర అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని అయితే ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి.
అయితే మసాలా కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒకసారి అయితే ఇలా తిప్పుకోవాలి. తిప్పుకోవడం వల్ల ఏంటంటే మసాలా కొత్తిమీర అనేది అయితే మొత్తం అంతటా అయిపోద్ది అన్నమాట. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ అయితే ఇంకా సిమ్లో పెట్టి వదిలేద్దాము.
మళ్ళీ ఒకసారి అయితే తింపుకుందాం. గ్రేవీ చూద్దాం ఎలా వచ్చిందో. గ్రేవీ చూడండి, ఇలా చిక్కగా రావాలి. ఇలా వచ్చింది. నేనైతే ఇంకొక 2 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి వదిలేసుకుంటాను. ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. ఒక్కసారి అయితే ఫైనల్గా మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా
యమ్మీ యమ్మీ చేపల పులుసు అయితే is ready. Pieces చూపించన్నా. అమ్మో, ఈ పీసెస్ ముట్టుకుంటే ఇచ్చకపోతే ఏమో భయం అవుతుంది. ఇంకా చూడండి, చేపల ముక్కలు అయితే ఇలా అయిపోయాయి. ఇంకా చాలా బాగా వచ్చింది కదా గ్రేవీ. ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఇంకా ఇప్పుడు లంచ్ చేస్తాను. రైస్ అయితే పెట్టుకుందాం. ఇంకా వేడి వేడి రైస్, చేపల కూర టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. తిన్నారా ఫ్రెండ్స్ మీరు? ఏం తిన్నారు? చేపల కర్రీ అయితే వేడి వేడిగా ఉంది. వావ్, యమ్మీ యమ్మీ చేపల కర్రీ. నా స్టైల్లో వండాను ఈరోజు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చింతపులుసు పెట్టి చింతపులుసులో కూడా వేసుకోవచ్చు, అలా కూడా చూపిస్తాను. కానీ చాలా ఇలా బాగుంటుంది ఇంకా టేస్ట్ అయితే. చేపల కర్రీ అయితే ఇంకా టేస్ట్ చేద్దాము. యమ్మీ యమ్మీ, పుల్ల పుల్లగా కారకారంగా బొమ్మెల చేపల పులుసు అయితే చాలా బాగుంటుంది. అబ్బా, వేడి వేడిగా ఉంది. వావ్, చేపల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఈరోజు. మీరు అందరూ తిన్నారా ఫ్రెండ్స్? ఏం తిన్నారు? కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్. వేడివేడిగా ఉంది, ఇంకా తిని చూపిద్దామంటే.